ఫిలిం ఛాంబర్లో ఎన్నికల లొల్లి, గడువు ముగిసిన ఎన్నికలు జరపని కార్యవర్గం, నిరవధిక వాయిదాకు యత్నం, ఎన్నికలు జరపాలంటున్న మరో వర్గం, ఛాంబర్ స్థలంలో భారీ భవనానికి కసరత్తు, ఆర్థిక ప్రయోజనాల కోసమే వాయిదా, ప్రస్తుత కార్యవర్గంపై ప్రత్యర్థి వర్గం ఆరోపణ, మంత్రుల దగ్గరకు ఛాంబర్ పంచాయతీ. వీళ్ళ వల్ల ఉపయోగం ఏముంటుంది అసలు? ఈ ఫిలిం వాళ్ళ వల్ల పబ్లిక్ పైసలే దోసుక తింటారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే దోసుక తిన్న దాంట్లో ప్రభుత్వానికి కొంత ట్యాక్స్ కడతారు. అది కూడా వీళ్ళు ఒక కోట్ల రూపాయలు వస్తే మాకు అంత రాలేదని చెప్తారు, తక్కువ ట్యాక్సే కడతారు. కాకపోతే వినోద పన్ను ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రభుత్వానికి ఒక ఆదాయం ఉంటుంది. కానీ ప్రజలకు వీళ్ళ వల్ల ఉపయోగం ఏమీ లేదు. వీళ్ళు ప్రజల సొమ్మే తింటారు. ఫైనల్గా ఏంటంటే తిరిగి తిరిగి ఎవడైనా ప్రజల సొమ్ము తినాల్సిందే, మళ్ళీ అది ప్రభుత్వానికి చేరుతుంది. ఈ మధ్యలో ఏదైతే ఉన్నదో మధ్యలో వచ్చే డబ్బులు మొత్తం కాజేసి ఎంజాయ్ చేసేటోళ్ళు. వీళ్ళ ఎలక్షన్లు ఎవరికి ఉపయోగము? వీళ్ళది ఏంది, వీళ్ళది వ్యవహారము? వీళ్ళ మీద కేసులు ఉన్నాయి, డ్రగ్స్ కేసులు, అవి బయటికి తీయాలి. అవన్నీ తీయక వీళ్ళని ఏదో హైప్ చేస్తారు వీళ్ళని. వీడు ఎవడన్నా సమాజానికి ఉపయోగపడేటోళ్ళు ఉంటే సినీ ఫీల్డ్లో ఎవరన్నా ఉపయోగపడుతున్నారు అంటే కొంతమంది, ఒక మహేష్ బాబు ఉంటాడు. మహేష్ బాబు కొంతమందికి గుండె ఆపరేషన్ చేయించుకుంటా సేవ చేస్తుంటాడు. చాలామంది కొంతమందే ఉన్నారు, ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. కొంచెం సోనూ సూద్ అని ఉన్నాడు, కొంతమందికి ఆర్థిక సాయం చేస్తుంటాడు. లారెన్స్ ఉన్నాడు, డ్యాన్స్ మాస్టర్, ఆయన కొంత సాయం చేస్తుంటాడు. Prabhas ఉంటాడు, ఏదో ఎప్పుడన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు కొంత సాయం చేస్తుంటాడు. కొంతమంది ఉంటారు పీసు, చాలా పీస్ ఉంటారు. ఎవరంటే అక్కినేని Nagarjuna, పిల్లికి బిచ్చం పెట్టాడు, ఒక రూపాయి కూడా ఎక్కడ డొనేట్ చేయడు. అలా వాళ్ళ అయ్య అంతే, Nagarjuna అంతే, వాళ్ళ కుటుంబమే అంత. Pawan Kalyan ఉన్నాడు, ఆయన ఉన్న కాడికి రాసిస్తాడు, ఉన్న ఒంటి మీద గుడ్డలు కూడా రాసేయమంటే రాసిస్తాడు. అది ఇక మెంటల్ అన్నట్టుగా Pawan Kalyan ఇక ఆ టైపు ఉన్నాయి మొత్తం ఇవాళ రాసిస్తారు, రేపు తర్వాత శుద్ధాంతి నాకేం అవసరం అన్నట్టు ఉంటుంది. కొంతమంది ఏమో డిఫరెంట్ ఉంటారు. అదే Nagarjuna అయితే ప్రతిదీ చిన్న టీవీలు అడుగుని ఉన్న పైసలన్నీ రావాలి, మాయ మాకు రావాలి, ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేయాలి. ఇంకేమైనా వస్తే కూడా ఎవడో ఉంటాడు పుణ్యానికి వచ్చిందట తండ్రి కొడుకు కానీ తర్వాత ఇంకోళ్ళు ఫోన్ చేసిన అన్నట్టు Nagarjuna శాస్త్రం అట్లుంటుంది. వీళ్ళ ఎలక్షన్లు ఉంటే ఎంత లేకుంటే ఎంత, నిజంగా వీళ్ళ మీద ఉన్న కేసులని ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ చేసి ఆ డ్రగ్స్ మూలాలు బయటపడతాయి వీళ్ళని గట్టిగా పట్టుకుంటే. వీళ్ళ ఎన్నికలట ఎన్నికలు, వీళ్ళ ఒక కుటుంబ రాజకీయాలే వీళ్ళ దాంట్లో. అంటే వర్గాలు, కొన్ని వర్గాలు ఉంటాయి కదా, కమ్మ సామాజిక వర్గం అని చెప్పేసి వీళ్ళ దాంట్లో ఈ ఆ వర్గాలు రెండుగా విభజించి ఏర్పడి ఈ ఎన్నికలు పెట్టుకోవాలి. ఎన్నికలు పెట్టుకున్నాక ఆయన అధ్యక్షుడు అవుతాడు ఒక ఆయన, ఆ విష్ణు అనేట ఆయన అధ్యక్షుడు. ఏమిటికి ఎన్ని సినిమాలు ఇటు కొట్టిండని, ఏం చేసిండు, ఏ గటువంటి వాళ్ళని పెడతారు వీళ్ళు.